హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నేనుండే ఏరియా పక్కనే ఒక బీచ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో బీచ్ అయితే చాలా మంచి ఫేమస్ అంట. మరి ఇది ఎంత ఫేమస్ ఏంటో అనేది మాత్రం నేనైతే తెలుసుకోవాలని చెప్పి ఈరోజు ఈ బీచ్కి అయితే నేను బయలుదేరేసాను. అక్కడైతే మాత్రం చాలామంది టూరిస్టులు వస్తారు ఫ్రెండ్స్. ఎంతమంది టూరిస్టులు వస్తారంటే దాదాపు నార్మల్ సీజన్లో అయితే మాత్రం ఆ యొక్క బీచ్ ఏరియా అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. అంత బీభత్సమైన మనుషులు అయితే అక్కడికి చాలామంది టూరిస్టులు అయితే వస్తున్నారు. ఎందుకంటే నేను ఈ ఏరియాకి వచ్చేసరికి అక్కడైతే మాత్రం చాలామంది జనం అయితే ములుగుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈ ఏరియాలో ఆల్రెడీ తుఫాను హెచ్చరికలు ఇచ్చిన కా చాలామంది అయితే జనం ఇక్కడ సముద్రంలో మునగటానికి అయితే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈ ఏరియా మొత్తం అంతా బీచ్ సంబంధించి టూరిస్టులకి ఎక్కువగా ఈ తిరగటానికి అలాగే సముద్రంలో మునగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏరియాలో ఏంటంటే చాలామంది ఎక్కువగా టూరిస్టులు రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఏరియా ఎక్కడుందో ఏంటో అనేది ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ఈ ఏరియాలోనూ దాదాపు నేను వచ్చేసరికి చాలా వరకు ఇక్కడ ఉన్న పోలీసులు అయితే మాత్రము సముద్రంలో మునక్కండి, తుఫాను హెచ్చరికలు వచ్చినాయి అని చెప్పి చాలా వరకు చెప్పినా సరే కనీసం ఒక్కరు కూడా పట్టించుకోకుండా వీళ్ళైతే సముద్రంలో అయితే ములుగుతున్నారు. ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంతమంది అయితే ఆపగలరు, సముద్ర ఒడ్డున ములుగుతున్న వీళ్ళందరినీ ఆపలేరు కదా. అందుకే ఇక్కడైతే మాత్రము చాలామంది అయితే కొంతమంది తుఫాన్ అనగానే బయటకు వెళ్ళిపోతున్నారు. ఇంకో కొంతమంది అయితే ఇంకా అదే ఉందిలే అని చెప్పి ఇక్కడే ములుగుతున్నారు. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం అంతా టూరిస్టులకు సంబంధించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చాలామంది సముద్ర ఒడ్డుకి ములగటానికి ఎంజాయ్ చేయడానికి చాలామంది వస్తారు. నేను అలా చూసినప్పుడు అక్కడ దగ్గరలో అయితే ఒంటెలు అయితే రెండు ఒంటెలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీని మీద అయితే ఎక్కితే మాత్రము ఒక్కొక్కరికి వచ్చేసరికి రెండు వందలు అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారంట. నేనైతే వాళ్ళని అడిగాను, అన్న ఈ ఒంటి మీద ఎక్కితే మరి మీరు ఎంత తీసుకుంటారు డబ్బులు అని అడిగినప్పుడు, తమ్ముడు మేమైతే ఈ ఏరియాలోనూ ఇక్కడైతే మేము రెండు వందలు అయితే ఛార్జ్ చేస్తామన్నారు. దాని తర్వాత ఏంటంటే వాటిని చూసి నేనైతే అన్ని డబ్బులు ఇచ్చి మనం దాని మీద ఎక్కే అంత అవకాశం మనకెందుకులే అని చెప్పి దగ్గరలో ఉన్న ఒక గుర్రం అయితే నాకు కనపడ్డది, అక్కడికి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఈ ఒంటె చూస్తే మరి చాలా బాగుంది. ఎందుకంటే లైవ్లోనూ ఇప్పటి వరకు నేను ఎప్పుడూ ఒంటినైతే ముట్టుకోలేదు నేను. కాకపోతే ఫస్ట్ టైం నేను ఈ యొక్క ఒంటినైతే నేను టచ్ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. దాని మీద నేను చెయ్యి వేస్తే అదైతే నా వైపు చాలా కోపంగా అయితే చూస్తుంది. దీంతో గొడవ నాకెందుకు వచ్చిందిలే అని చెప్పి నేనైతే పక్కనున్న గుర్రం దగ్గరికి అయితే వెళ్ళాను. దాని దగ్గరికి వెళ్ళగానే దాని కళ్ళకైతే మాత్రము అక్కడ ఉన్న వ్యక్తి గంతలైతే కట్టేశాడు. అతన్ని అడిగాను, అన్న గుర్రం ఎక్కితే మీరు ఎంత ఛార్జ్ చేస్తారు అని అడిగితే రెండు వందలు అయితే తీసుకుంటాం అని చెప్పి అన్నారు. మనకు స్వారీ చేయడానికి అయితే మన చేతికి ఎవరంట, అలాంటప్పుడు ఎందుకు అని చెప్పి నేనైతే అసలు ఎక్కలేదు ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవటానికి కూడా ఇక్కడ చాలామంది అయితే ఈ విధంగా గాలికి తిగిరే చక్రాలు అయితే పెట్టారు. పక్క ఏమో పైన ఎగరటానికి గాలిపటాలు కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చే పిల్లలకు కూడా చాలా బాగా అట్రాక్షన్గా ఉండేటట్లుగానే ఇక్కడ చాలా మంది అయితే చిన్న చిన్న వ్యాపారాలు అయితే చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఈ ఏరియా మాత్రము చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే ఈ ఏరియాకి వచ్చేటప్పుడు ఎక్కువగా సమ్మర్లో అయితే మాత్రము చాలా మంది జనం ఉంటారు ఫ్రెండ్స్. నార్మల్ టైంలోనే ఎంతమంది జనం ఉన్నారంటే సమ్మర్ సీజన్లో అయితే మాత్రం అస్సలు బీచ్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. చూస్తేనే అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్లేసులకు వచ్చినట్లయితే కామెంట్ రూపంలో మీరు వెళ్ళిన ఏరియా పేరు కూడా ఒక్కసారి కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి బీచ్ ఏరియాలు అయితే మాత్రం చాలా చోట్ల అయితే తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని ఏరియాలో బీచ్లు అనేది ఉండదు కాబట్టి టూరిస్ట్ అనేది మాత్రము ఎక్కువగా అక్కడ రావడం అనేది జరగదు. ఇలాంటి కొన్ని కొన్ని ప్లేసులు అయితే మాత్రం స్పెషల్గా ఆ బీచ్ ఏరియాలు మొత్తం అంతా టూరిస్టుల కోసమే నిర్మిస్తారు ఫ్రెండ్స్. ప్రతి బీచ్లోనూ కూడా నేను చూసిన దిక్కులల్లా ఇలాంటి బైక్లు అయితే పెట్టారు. ఈ బైకులు అయితే దాదాపు మరి ఏ కంట్రీ నుంచి తీసుకొస్తున్నారో తెలియదు కానీ చాలా వరకు అయితే మాత్రము బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఒక చిన్న పిల్లవాడు ఉయ్యాలలో అయితే మాత్రం చాలా పైకి ఊగుతున్నాడు ఫ్రెండ్స్. ఈ పిల్లవాడైతే మాత్రం అసలు మామూలు ధైర్యం అయితే కాదు. ఇంకా మేము వీడియో తీసినప్పుడు ఆ పిల్లవాడి వైపు చూస్తూ ఉంటే ఆ బాబు అసలు మా వైపు చూసి అయితే నవ్వుతున్నాడు. చిన్న హైట్లో నుంచి పైకి లెగితేనే మనం భయపడతాం, అలాంటిది పిల్లోడికి అసలు భయం లేదు. పక్కన అయితే గన్ షూట్ అయితే జరుగుతుంది. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళి కాసేపు అయితే నేను ట్రై చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒక్కసారి కూడా మీరు చూడాలనుకుంటే ఒక్కసారి ఆ గన్ షూట్ ఎలా ట్రై చేసామో మీకే తెలుస్తుంది. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే చిన్నపిల్లలు ఊగటానికి కూడా ఇక్కడ ఉయ్యాలు కూడా వెరైటీ వెరైటీ బొమ్మల ద్వారానే ఇక్కడ కట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. దేనికి సంబంధించిన దానికి ఛార్జ్ అయితే ఇక్కడ చేస్తున్నారు. బీచ్లోను పిల్లలు వచ్చి ఆడుకోవటానికి, తిరగటానికి, వాళ్ళు ఊగటానికి, అలాగే చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా నచ్చే విధంగా ఇక్కడ బీచ్ ఏరియాలో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు నిర్మించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నాకైతే ఒక విగ్రహం అనేది కనబడ్డది. ఏందబ్బా ఈ విగ్రహం ఏందని చెప్పి నేనైతే దగ్గరికి వెళ్ళి చూసేసరికి అది మన మహాత్మా గాంధీజీ గారి యొక్క విగ్రహం ఫ్రెండ్స్. ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టినందుకు ముఖ్య కారకం కారణం ఏంటంటే అప్పట్లో ఈ ఏరియాలో అయితే తక్కువ మంది జనం వచ్చేవాళ్ళంట. అలాంటి సమయంలో ఈ విగ్రహాన్ని కింద పెట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం చాలా హైట్లో పెట్టారు. ఆ విగ్రహాన్ని ఎందుకంత హైట్లో పెట్టారు అని మీకు తెలియాలనుకుంటే మన షార్ట్ వీడియోలో కూడా మన ఛానల్లో పెట్టాను ఫ్రెండ్స్. దాన్ని కూడా ఒకసారి మీరు చూడాలనుకుంటే ట్రై చేయండి, ఎందుకు అంత హైట్లో పెట్టారు. అదే కాకుండా దాని పక్కనే ఉన్న సెంటర్లో అయితే మాత్రము చాలా రకమైన హోటల్స్ అయితే మాత్రం ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్నది ఫ్రెండ్స్. అక్కడ వచ్చిన టూరిస్టులకే కానీ ఎవరైనా బీచ్ ఏరియాలకి కొత్తగా వచ్చే వాళ్ళకి కళ్ళజోళ్ళు, క్యాప్లు అనేది అది ఇది కాకుండా ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగా ఉండటానికి ప్రతి ఒక్క టూరిస్టుకి కూడా అనుకూలమైన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. ఈ ఇలాంటి ప్లేస్ ప్లేసులు ఏంటంటే ఎక్కువగా జనం అనేది చూడటానికి ఎక్కువగా బాగుంటుంది, అట్రాక్షన్గా ఉంటుంది. ఇక్కడ టాటూ కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్. ఎలాంటి టాటూలు కావాలనుకున్నా సరే ఇక్కడ మాత్రం బ్రహ్మాండమైన టాటూలు వేస్తారు. మా ఫ్రెండ్ కూడా ఇలాంటి చోట వేశారు. లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ లోపల లేడీస్ ఉండడం వల్ల నేనైతే లోపలికి వెళ్ళకుండా బయట నుంచే వెళ్ళిపోయాను. కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మనకు కావాల్సిన విధంగా అయినా కావాల్సిన రేట్లలో అయితే మాత్రం తక్కువలోనే దొరుకుతుంది. బీచ్ ఏరియాలో అయితే మాత్రం చాలా ఎక్కువ రేట్లు ఉంటాయని అనుకుంటామే, కానీ నేనైతే ఆల్రెడీ ట్రై చేశాను. ఇక్కడ ఫిష్ కూడా ఫ్రై కూడా ఆల్రెడీ మనకు అనుకూలమైన రేట్లోనే దొరుకుతుంది ఫ్రెండ్స్. నేను కూడా ఒకసారి ట్రై చేసి చూశాను కూడా. కాకపోతే ఏంటంటే ఈ ఏరియా ఎక్కడుంది ఏంటనేది మాత్రం చాలామందికి అయితే తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన కామెంట్ బాక్స్లో మాత్రం నేను తీస్తున్న ఈ వీడియో ప్లేస్ ఎక్కడో ఏంటో అనేది మాత్రం మీకు తెలిస్తే కామెంట్లో మాకు ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి ప్లేసులు మాత్రం అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో మాత్రం ఇలాంటి చోట్లకు వస్తే ఫ్యామిలీతోనే ఉండిద్దబ్బా, చాలా హ్యాపీగా ఉండిద్ది. ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు, మనకే హ్యాపీగా ఉంటుంది. అలాంటిది మీరు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళినట్లయితే మీరు వెళ్ళిన బీచ్ ఏరియా కూడా ఒక్కసారి కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికంటే మీరే ముందు చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా మన వీడియోలను మాత్రం మీరు చూడాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు రావాలి అని అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్. మీరు సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా నేను తీయటానికి కూడా ఎక్కువగా నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you.